Hi, welcome to N T V Digital. దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రిజర్వేషన్ల ఉపవర్గీకరణ చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందని స్పష్టం చేసింది. విద్యా ఉద్యోగాల్లో ప్రవేశాల కోసం రిజర్వేషన్ కోటాను రాష్ట్రాలు నిర్దేశించవచ్చని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చెల్లదన్న కోర్టు తాజాగా ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం కీలక తీర్పు వెల్లడించింది. అసలు ఈ ఎస్సీ వర్గీకరణ గొడవేంటి? ఈ సమస్య ఎక్కడ మొదలైంది? వర్గీకరణకు మాలలు ఎందుకు అడ్డుపడుతున్నారు? మాదిగలు ఎందుకు కావాలని పట్టుబడుతున్నారు? లాంటి అనేక ప్రశ్నలకు ఈ స్టోరీలో సమాధానాలు చూద్దాం. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల రిజర్వేషన్ల ఉపవర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు ధర్మాసనం సంచలన తీర్పు వెల్లడించింది. ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనంలో జస్టిస్ బేలా త్రివేది మాత్రమే విభేదించగా మిగిలిన ఆరుగురు ఉపవర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనంలో ఏడుగురు సభ్యులున్నారు. ఈ కేసులో వాళ్ళు ఆరు తీర్పులను విడివిడిగా ఇచ్చారు. వీరిలో ఒకరైన జస్టిస్ బిఆర్ గవై కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీల్లో క్రిమీ లేయర్ను గుర్తించి వారిని రిజర్వేషన్ పరిధి నుంచి తప్పించాలని సూచించారు. జస్టిస్ బేలా త్రివేది మాత్రం ఉపవర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చారు. మెజారిటీ తీర్పుతో తాను విభేదిస్తున్నానని, రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటవ అధికరణ కింద నోటిఫై చేసిన ఎస్సీ జాబితాను మార్చే అధికారం రాష్ట్రాలకు లేదని ఆమె అభిప్రాయపడ్డారు. ఎస్సీ వర్గీకరణ అంశం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పెద్ద సమస్యగా మారింది. దీనిపై ప్రభుత్వాల వైఖరి చెప్పాలంటూ గతంలో సుప్రీంకోర్టు ఆదేశించింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని వెల్లడించడంతో ఈ కేసు ముందుకు కదిలింది. ఎస్సీ వర్గీకరణపై కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో తన వైఖరిని సుప్రీంకోర్టుకు తెలియజేసింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గీకరణ ద్వారానే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని అభిప్రాయపడింది. అప్పుడే ప్రభుత్వాలు సరైన పథకాలు రూపొందించగలవని తెలిపింది. అందరికీ సమాన అవకాశాలు కల్పించాలన్న కల ఉపవర్గీకరణ ద్వారా సాకారం అవుతుందని కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. రిజర్వేషన్లు తీసుకురావడం వెనుకున్న లక్ష్యం చేరుకోవాలంటే కోటా హేతుబద్ధీకరణ చాలా ముఖ్యమని వివరించారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై దశాబ్దాలుగా గొడవ నడుస్తోంది. వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకున్న పలు కారణాల వల్ల అది ముందుకు సాగలేదు. దీనిపై అడుగు ముందుకు పడిన ప్రతిసారి సరికొత్త సమస్యలు తలెత్తాయి. గతంలో వాల్మీకిలు, మజాబీ సిక్కులకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ పంజాబ్ ప్రభుత్వం తెచ్చిన నిబంధనను రెండు వేల పదిలో హైకోర్టు కొట్టివేసింది. అయితే ఈ తీర్పును సవాలు చేస్తూ సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్లు దాఖలయ్యాయి. ఎస్సీ కోటాలో ఉపవర్గీకరణలు రాజ్యాంగంలోని పద్నాలుగవ అధికరణకు విరుద్ధమని రెండు వేల నాలుగులో ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును ఆధారంగా చేసుకుని పంజాబ్ సర్కారు నిర్ణయాన్ని హైకోర్టు తప్పుపట్టింది. అయితే హైకోర్టు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రెండు వేల పదకొండులో పంజాబ్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. రెండు వేల ఇరవైలో ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఈవి చిన్నయ్య కేసులో సుప్రీంకోర్టు తీర్పును తప్పుపట్టింది. దీనిపై పునఃసమీక్ష కోసం ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి కేసును బదిలీ చేసింది. ఇప్పుడు ఉపవర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అసలు ఎస్సీలను ఎందుకు వర్గీకరించాలి? వర్గీకరించాలని మాదిగలు ఎందుకు పట్టుబడుతున్నారు? అదే సమయంలో వర్గీకరణను మాలలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? లాంటి అంశాలు వర్గీకరణలో చాలా ప్రధానమైనవి. ఎస్సీ ఎస్టీల వర్గీకరణ అంశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదలైంది. అప్పట్లో మొత్తం యాభై తొమ్మిది కులాలు షెడ్యూల్డ్ కులాల జాబితాలో ఉన్నాయి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా కోటి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది. వీరిలో మాదిగలు అరవై ఏడు లక్షల రెండు వేల ఆరు వందల తొమ్మిది మంది కాగా మాలలు యాభై ఐదు లక్షల డెబ్బై వేల రెండు వందల నలభై నాలుగు మంది ఉన్నారు. అంటే మాదిగల జనాభా మాలల కన్నా దాదాపు పదకొండు లక్షల ముప్పై వేలు ఎక్కువ అన్నమాట. మొత్తం ఎస్సీ జనాభాలో రెండు కులాల జనాభానే ఎనభై శాతం వరకు ఉండొచ్చని అంచనా. మిగతా యాభై ఏడు కులాల్లో పెద్ద సంఖ్య రెల్లి కులానిది. వీరు మూడు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎక్కువగా ఉంటారు. వృత్తిరీత్యా చూసినప్పుడు మాదిగలది చర్మకార వృత్తి. రెల్లి కులస్తులు ఒకప్పుడు మలాన్ని ఎత్తిపోస్తుండేవారు. ఈ కులాలన్నీ దారుణమైన అణచివేతను, అంటరానితనాన్ని, వివక్షను అనుభవించినవే. అయినా ఎస్సీల్లో కూడా ఎక్కువ తక్కువ అనే భేదాలున్నాయి. ఉదాహరణకు మాదిగల్ని మాలలు తక్కువగా చూస్తారు. అలాగే మాదిగలు కూడా కొన్ని ఉపకులాల వాళ్లను తక్కువగా చూస్తుంటారు. ఎస్సీలకు మొత్తంగా పదిహేను శాతం రిజర్వేషన్ కోటా ఉంది. అయితే ఈ కోటాలో మాలలే ఎక్కువగా లబ్ధి పొందుతున్నారనే చర్చ నిజానికి పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలోనే మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మొదలై ముఖ్యమంత్రులు మారిన ప్రతిసారి మాదిగ నేతలు వారిని కలవటం, ఈ అంశాన్ని లేవనెత్తుతూ వారికి విజ్ఞప్తులు అందజేయడం జరుగుతూ వచ్చింది. షెడ్యూల్డ్ కులాలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలనే డిమాండ్తో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మొదలైన ఉద్యమం ఆ తర్వాత ఐదారేళ్లలోనే రాష్ట్రమంతా విస్తరించింది. ఈ ఉద్యమానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ నాయకత్వం వహించింది. జనాభా పరంగా మాదిగల సంఖ్య ఎక్కువ, కానీ వాళ్లకు లభిస్తున్న రిజర్వేషన్ మాత్రం చాలా తక్కువ. అందుకే ఎస్సీలను వర్గీకరించాలనే డిమాండ్ ప్రధానంగా తెరపైకి వచ్చింది. జనాభా పరంగా మాలల కన్నా మాదిగల సంఖ్య ఎక్కువ అయినప్పటికీ విద్యా ఉద్యోగ అవకాశాల్లో మాదిగలు చాలా తక్కువ స్థాయిలో ఉన్నారని పంతొమ్మిది వందల తొంభై ఆరులో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ తేల్చింది. రిజర్వేషన్ ద్వారా ఎస్సీలకు లభించిన ఉద్యోగాల్లో దాదాపు ఎనభై శాతం మాలలకు, దాని ఉపకులాల వారికి దక్కగా మాదిగా దాని ఉపకులాలకు దక్కింది కేవలం ఇరవై శాతమే. అయితే వర్గీకరణపై మాల మహానాడు అభ్యంతరం వ్యక్తం చేసింది. ఎస్సీలను వర్గీకరిస్తే సామాజిక వైషమ్యాలకు దారితీస్తుందనే అంశాన్ని తెరపైకి తెచ్చింది. మాదిగల వర్గీకరణ డిమాండ్పై మొట్టమొదట మాలలు అభ్యంతరం చెప్పారు. సబ్ కేటగిరైజేషన్ సామాజిక వైషమ్యాలకు దారితీస్తుందని వారన్నారు. పివి రావు ఆధ్వర్యంలో ఏర్పడిన మాల మహానాడు ఇది ప్రాంతీయ వ్యత్యాసమే తప్ప మాదిగలకు అన్యాయం ఏమీ జరగలేదని వాదించింది. మాదిగలకు చర్మకార వృత్తి ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందే పథకాలు ఉంటాయి. కానీ మాలలకు ఆ అవకాశం లేదు అని వాదించింది మాల మహానాడు. జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ నివేదిక ఆధారంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఆరున నాటి తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను శాతం ఎస్సీ కోటాను విభజిస్తూ ఓ జీవో విడుదల చేసింది. ఏ గ్రూపులో రెల్లి, దాని అనుబంధ కులాలు సహా మొత్తం పన్నెండు కులాలను కలుపుతూ వారికి ఒక శాతం కోటా ఇచ్చారు. వీటిని అట్టడుగు స్థానంలో ఉన్న కులాలుగా గుర్తించారు. ఇక బి గ్రూపులో మాదిగా, దాని ఉపకులాలు మొత్తం పద్దెనిమిది కులాలను చేరుస్తూ వారికి ఏడు శాతం కోటాను కేటాయించారు. సిలో మాల, దాని ఉపకులాలు మొత్తం ఇరవై ఐదు కులాలను చేరుస్తూ వారికి ఆరు శాతం కోటా ఇచ్చారు. డిలో ఆది ఆంధ్రులతో పాటు మొత్తం నాలుగు కులాలను చేర్చి ఒక శాతం కోటాను నిర్ణయించారు. వీటిలో ఏ, బి గ్రూపుల కులాలు తక్కువ లబ్ధి పొందాయని, సి, డి గ్రూపుల కులాలు తమ జనాభా శాతానికి మించి లబ్ధి పొందాయని కూడా గుర్తించారు. అయితే మాల మహానాడు దీనిపై కోర్టుకెళ్ళింది. దీనిపై విచారించిన హైకోర్టు ఈ జీవో రాష్ట్ర ప్రభుత్వ అధికార పరిధికి మించిందని, రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించింది. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది క్లాజ్ తొమ్మిది ప్రకారం ఈ వర్గీకరణ చేయడానికి ముందు ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ కమిషన్ను సంప్రదించాల్సి ఉండిందని హైకోర్టు వ్యాఖ్యానించింది. కానీ ప్రభుత్వం మాత్రం ఇదే మేజర్ పాలసీ మ్యాటర్ కాదు కాబట్టి అది తప్పనిసరి కాదని వాదించింది. మొత్తానికి వర్గీకరణ ప్రక్రియకు అలా ఆదిలోనే హంసపాదు పడింది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ల పాటు వర్గీకరణ అమలైంది. ఆ తర్వాత మళ్లీ మొదటికొచ్చింది. దీంతో అప్పటి నుంచి వర్గీకరణ కోసం ఎంఆర్పీఎస్ మళ్లీ పోరాటం మొదలుపెట్టింది. రెండు వేల సంవత్సరంలో ఏపీ ప్రభుత్వం ఎస్సీలను వర్గీకరిస్తూ రిజర్వేషన్ల హేతుబద్ధీకరణ అనే చట్టం చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఈ చట్టాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ ఆమోదంతో అమల్లోకి వచ్చిన ఈ చట్టంలో ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరిస్తూ వెనుకబాటుతనం, జనాభా నిష్పత్తి ప్రకారం ఆ కులాలకు కోటాలను నిర్ణయించారు. కానీ రెండు వేల నాలుగు నవంబర్లో సుప్రీంకోర్టు దీన్ని కొట్టివేయడంతో ఈ చట్టానికి మరోసారి చుక్కదిరింది. ఎస్సీ కులాల జాబితాలో జోక్యం, పునర్వర్గీకరణ వంటివి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదని ప్రకటించింది సుప్రీంకోర్టు. దాంతో పంచాయతీ మళ్లీ మొదటికొచ్చింది. ఐదేళ్ల పాటు వర్గీకరణ అమలైన తర్వాత ఆగిపోయింది. ఆ తర్వాత మాదిగల నుంచి మళ్లీ ఒత్తిళ్లు పెరగడంతో రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రాజ్యాంగ సవరణ కోరుతూ అసెంబ్లీలో ఓ తీర్మానం చేసింది. దానికి ప్రతిస్పందనగా సామాజిక న్యాయం, సాధికారత మంత్రిత్వ శాఖ ఉషా మెహ్రా కమిషన్ను ఏర్పాటు చేసింది. రెండు వేల ఎనిమిది మేలో మంత్రి మీరా కుమార్కు కమిషన్ నివేదికను సమర్పించింది. అందులో రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటికి సవరణ చేయాలని, ఆ ఆర్టికల్లో మూడవ క్లాజును చేర్చడం ద్వారా రాష్ట్ర అసెంబ్లీలు ఏకగ్రీవ తీర్మానం చేసిన పక్షంలో కులాల వర్గీకరణను పార్లమెంటు ఆమోదించవచ్చని ఉషా మెహ్రా సిఫారసు చేశారు. అయితే కేంద్రం దీన్ని పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు తాము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. పదేళ్లు దాటినా అది అమలు కాలేదు. అయితే ఈ దఫా మాత్రం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వర్గీకరణపై ప్రత్యేక దృష్టి పెట్టింది. మందకృష్ణ మాదిగ కూడా నేరుగా ప్రధాని మోదీతో భేటీ అయి ఈ అంశాన్ని వివరించారు. ఆయన కూడా హామీ ఇచ్చారు. వర్గీకరణకు అనుకూలంగా కేంద్రం సుప్రీంకోర్టుకు నివేదిక అందించడంతో ముందడుగు పడింది. తాజాగా సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ అంశానికి తెరపడినట్లయింది.